నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో ముక్కులో కండ పెరిగితే ప్రమాదమా? సర్జరీ లేకుండా రేడియేషన్, సర్జరీతో మూర్ఛలు తగ్గుతాయా? డైట్ పానీయాలతో గుండెపోటు ముప్పు, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. గాలి పీల్చడం బాగా ఇబ్బందిగా మారి డాక్టర్ వద్దకు వెళ్ళినప్పుడు పరీక్షల్లో ముక్కులో కండలు పెరిగినట్లు తేలుతూ ఉంటుంది. తరచూ జలుబు, ఎలర్జీలతో బాధపడుతున్నప్పుడు, ముక్కు దూలం వంకరగా ఉన్నప్పుడు ముక్కులో కండలు పెరుగుతూ ఉంటాయి. ముక్కులో కండలు పెరిగినప్పుడు ఎలాంటి చికిత్స తీసుకోవాలో, అసలు ముక్కులో కండలు పెరగకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
ముక్కులో కండలనేవి సాధారణంగా 40 ఏళ్లు దాటిన వారిలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఎక్కువగా ముక్కు లోపల ఉండే పలుచని మ్యూకస్ పొర లైనింగ్ పైన ఈ కండలు పెరుగుతుంటాయి. ఇలా ముక్కులో కండ పెరిగినప్పుడు మనలో చాలామంది లోపల కణితులు పెరిగాయని అనుకుంటారు. నిజానికి కండ పెరగడం, కణితులు ఏర్పడటం రెండూ ఒకటి కాదని చెబుతారు డాక్టర్లు.
ముక్కులో నార్మల్ మనుషులు మనం అందరికీ టర్బినేట్స్ అనేవి ఉంటాయి, వాటిని కండరాలు అంటారు. అవి ఉబ్బినా కూడా మనకి నోస్ బ్లాక్ వస్తుంటుంది. పాలిప్స్ అనేవి నీటి తిత్తులు లాంటివి. అది lining mucosa of the nose, నోస్లో ఉండే లైనింగ్ మ్యూకోజా ప్రొలాప్స్ అయ్యి బయటకు వచ్చి వాటర్ ఫిల్డ్ స్ట్రక్చర్స్ అవి. అవి రెండు రకాలు ఉంటాయి. ఒకటి యాంట్రోకోయినల్ పాలిప్, ఇంకొకటి ఎథ్మాయిడల్ పాలిప్ అని. యాంట్రోకోయినల్ పాలిప్ అనేది single polyp and big polyp. అది చాలా పెద్దగా ఉంటుంది, సింగిల్గా ఉంటుంది. ఒకే సైనస్ నుంచి బయటకు వచ్చి ముక్కు వెనక భాగం రంధ్రంలో నుంచి గొంతు వరకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొన్నిసార్లు ఆపోజిట్ సైడ్ నోస్ కూడా బ్లాక్ అవుతుంటుంది. సో యాంట్రోకోయినల్ పాలిప్ ఉన్నప్పుడు కొన్నిసార్లు ఒకవైపే ముక్కు మూసుకుపోతుంది, కొన్నిసార్లు రెండు వైపులా మూసుకుపోయిందని వస్తారు. ఇది ఐడెంటిఫై చేయాలి అంటే తప్పకుండా ఎండోస్కోపీ చేయాలి బోత్ సైడ్స్లో, అండ్ స్కానింగ్ కూడా చేయాల్సి వస్తుంది. ఎథ్మాయిడల్ పాలిప్ అనేవి మల్టిపుల్ ఉంటాయి, నంబర్ 20 to 30 polyps ఉంటాయి. అవి ఆల్ ఎథ్మాయిడల్ సైనసెస్ నుంచి బయటకు వస్తాయి. అవి బోత్ సైడ్స్ కూడా ఉండే అవకాశము ఉంటుంది. ఒకవైపుకు ముక్కు వంకర తిరిగినప్పుడు ఆపోజిట్ సైడ్లో ఆ కండరం ఆ ఫంక్షన్ టేకప్ చేస్తుంది. అంటే మనం పీల్చే గాలి అంతా ఒకవైపుకే వెళ్తుంది. అందువల్ల అక్కడ ఉండే కండరాలు రక్తనాళాలు ఉబ్బి ఆ కండరాలు ఉబ్బుతాయి. దాన్ని టర్బినేట్స్ అంటారు.
అలర్జీ ఉన్నప్పుడు కూడా అవి ఎక్కువగా ఉబ్బుతాయి, వాటి కలర్ బ్లూయిష్గా మారిపోతాయి. ముక్కులో పాలిప్స్, యాంట్రోకైనల్ పాలిప్ అనేది ఇన్ఫెక్షన్, సైనస్లో ఇన్ఫెక్షన్ వల్ల సైనస్లో ఉండే లైనింగ్ మ్యూకోజా బయటికి ప్రొలాప్స్ అయ్యి అది ఉబ్బి పెరుగుతుంది. అలర్జీ ఉన్నప్పుడు ఆ ఇరిటేషన్తో ఎథమాయిడల్ సైనసెస్లో ఉండే మ్యూకోజా చిన్న చిన్న ద్రాక్ష గుత్తుల్లాగా అవి తయారయ్యి అవి పెరుగుతాయి. కండరాలు కూడా అలర్జీ కారణం వల్ల, డీవియేటెడ్ నేజల్ సెప్టమ్ వల్ల కూడా పెరుగుతాయి.
ముక్కులో కండ పెరిగినప్పుడు శ్వాస మార్గాల్లో అడ్డంకి ఏర్పడుతుంది. దీంతో శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. ఈ పరిస్థితుల్లో చాలామంది ముక్కు ద్వారా కాకుండా నోటి ద్వారా ఊపిరి తీసుకోవడం మొదలు పెడతారు. ఇలాంటప్పుడు గురక ఓ సమస్యగా మారుతుంది. తరచూ జలుబు చేస్తుంటుంది. ముక్కు రెండు రంధ్రాలు బిగుసుకుపోయినట్లుగా మారతాయి. సైనస్ గదులకు తరచూ ఇన్ఫెక్షన్లు సోకుతుంటాయి. ఆహార పదార్థాల రుచిని తెలుసుకునే సామర్థ్యం సన్నగిల్లుతుంది. తరచూ తలనొప్పిగా ఉంటుంది.
శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందండి, ఒకవైపు కానీ రెండు వైపు కానీ. రెండు వైపు శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు నోటితో గాలి తీసుకోవాల్సి వస్తుంది. నాయిజీ బ్రీదింగ్ అంటే శబ్దంతో శ్వాస తీసుకుంటారు. కొన్నిసార్లు లోయర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే ముక్కుకి కింద భాగంలో విండ్ పైప్ రీజన్ నుంచి కూడా నాయిస్ వస్తుంది. ఎందుకంటే లైనింగ్ మ్యూకోజా నోస్ నుంచి ఎయిర్వే వరకు అన్నీ ఉబ్బిపోతాయి. సో శ్వాస లంగ్స్లోకి వెళ్ళేటప్పుడు రెస్ట్రిక్టెడ్ ఏరియాలో నుంచి లంగ్స్లోకి వెళ్ళడం వల్ల నాయిజీ బ్రీదింగ్ ఉంటుంది. అది స్ట్రైడర్ అని కూడా ఉంటారు. అటువంటి వెంటనే ఐడెంటిఫై చేయాల్సి వస్తుంది, ఎందుకంటే అది it's an emergency. అది యూజువల్గా allergy, asthma and nose polyp ఉన్న వాళ్ళల్లోనే ఎక్కువగా అటువంటి స్ట్రైడర్స్ చూస్తుంటాము. స్నోరింగ్ అంటే రాత్రులు నిద్రపోయేటప్పుడు ఎక్కువ గురక పెడతారు, ఎందుకంటే ఒకవైపే వాళ్ళకి రెండు వైపులా నోస్ బ్లాక్ అయినప్పుడు నోటితో గాలి తీసుకోవడం వల్ల. స్లీప్లెస్నెస్ అండ్ ఇన్సామ్నియా, నైట్ నిద్ర లేక అవర్స్ టుగెదర్ లేసి కూర్చొని ఎర్లీ మార్నింగ్ టైంలో పడుకోవడము, డే టైం స్లీపీగా ఉండడము, ఇరిటబుల్గా, and general malaise and lethargy అంటే వీక్నెస్ ఫీల్ అవ్వడము, ఇవన్నీ ముఖ్య సిమ్టమ్స్ అండి.
ముక్కులో కండ పెరిగినప్పుడు సైనస్ గదులు, కళ్ళు, మెదడు భాగాలకు తరచూ ఇన్ఫెక్షన్లు సోకుతుంటాయి. నిద్రలో ఉన్నప్పుడు కొన్నిసార్లు ఊపిరి తీసుకోవడం బాగా కష్టమైపోతుంది. దీంతో ప్రాణాపాయం కూడా ఏర్పడుతుంది. కొన్నిసార్లు ముఖ ఆకృతి కూడా దెబ్బతింటుంది. దృష్టిదోషాలు, ముఖ్యంగా ఒక వస్తువు రెండుగా కనిపించడం, ఉబ్బినట్లు కనిపించడం, మెల్లకన్ను వంటి సమస్యలు కూడా రావచ్చు. ముక్కులో కండ పెరిగినప్పుడు మనలో చాలామంది యాంటీబయోటిక్స్ను, స్టెరాయిడ్లను వాడుతుంటారు, స్ప్రేలను ఉపయోగిస్తుంటారు. ఇలాంటి సొంత వైద్యాల వల్ల ముక్కులో కండలు తగ్గకపోగా లేనిపోని సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది.
ముక్కులో కండలు పెరిగినాయని తెలిసినప్పుడు ముందు కంపల్సరీగా 3-4 వీక్స్ మంచి మందులు వాడాలండి. Antibiotics, antihistaminics, no sprays, steroid sprays ఇవన్నీ ట్రై చేయాలి. పేషెంట్ తరపు నుంచి కూడా కొన్ని ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ తీసుకోవాలి. అంటే చల్లటివి, పుల్లటి juices, repeated head bath, swimming ఇటువంటివన్నీ అవాయిడ్ చేయాలి. ఇవి తీసుకున్న తర్వాత కూడా 1 మంత్ తర్వాత కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే అటువంటి పరిస్థితుల్లో ఆపరేషన్ అడ్వైస్ చేస్తాం. పాలిప్స్కి చేసే సర్జరీని endoscopic sinus surgery and polypectomy అంటామండి. యాంట్రోకైనల్ పాలిప్ అనేది ఒకవైపు నుంచి ఒక మ్యాక్సిలరీ, ఒక సైనస్ అంటే మ్యాక్సిలరీ సైనస్ మన చీక్ బోన్లో ఉండే సైనస్ నుంచి వస్తుంది. ఎండోస్కోప్ ద్వారా ఆ మ్యాక్సిలరీ సైనస్ ఓపెనింగ్ని వైడెన్ చేసి లోపలికి వెళ్ళి యాంగులేటెడ్ ఎండోస్కోప్స్ ద్వారా సైనస్ లోపలంతా విజువలైజ్ చేసి ఆ డిజీజ్డ్ మ్యూకోసాని రిమూవ్ చేస్తాము. పాలిప్ని 2-3 భాగాలు ఉంటాయి. అన్ని భాగాలు ఇన్ టోటో ఎటువంటి రెసిడ్యువల్ రెమ్నెంట్స్ వదలకుండా తీసివేయాలి. ఎథ్మాయిడల్ పాలిపై కూడా అదే ఎండోస్కోప్ ద్వారానే, బట్ మల్టిపుల్ సైనసెస్లో ఉంటాయి. ఒక్కొక్క సైనస్ ఓపెన్ చేసుకుంటూ వెళ్ళి ఆ పాలిప్స్ రిమూవ్ చేయాల్సి వస్తుంది. ఈ కండరాలు ఉబ్బిన వాటికి ఎండోస్కోప్ ద్వారానే టర్బినెక్టమీ అంటాము. అంటే ఆ టర్బినోప్లాస్టీ, ఆ బోన్ పెరిగిన బోన్ని ట్రిమ్ చేసి బయటికి రావాలి.
సర్జరీ సాయంతో ముక్కులో కండల్ని తొలగించినప్పటికీ అవి మళ్లీ వచ్చే అవకాశం ఉంటుంది. తరచూ జలుబు చేయడం, పదే పదే ఎలర్జీలకు గురి కావడం, కాలుష్య ప్రాంతాల్లో నివసించడం, చల్లటి పదార్థాల్ని తరచూ తీసుకోవడం ఇవన్నీ ముక్కులో తిరిగి కండను పెంచుతుంటాయి. అయితే ముక్కులో కండలు పెరిగిన తర్వాత బాధపడే కన్నా అసలు రాకుండా ఉండేలా చూసుకోవడం ఉత్తమం. గోరువెచ్చని నీటిలో కొద్ది మోతాదులో ఉప్పు కలిపి ఆ ద్రావణంతో ముక్కు రంధ్రాలను నిత్యం శుభ్రం చేస్తూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది.